రాహుల్ ఒక రౌడీని పురమాయించి నువ్వు ఎలాగైనా సరే రాజు కావ్య వాళ్ళ దగ్గర ఆ 2 కోట్ల బ్యాగ్ని తీసుకొని వచ్చి నా బండి దగ్గర పడే, అంతే చాలు, నీకు కావలసినంత డబ్బు నేను ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీ రాజు కావ్య వాళ్ళు ఒక దగ్గర బండి ఆపడంతో ఆ కారులో నుంచి ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజు కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రే ఆగరా ఆగరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ దగ్గరికి ఆ బ్యాగ్ని తెచ్చి ఆ రౌడీ పడేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే చాలా సంతోషించి ఆ బ్యాగ్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య ఆ రౌడీని వాడిని పట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్నవాడు చాలా భయపడిపోతూ ఉంటాడు. నిన్ను ఎవరు బెదిరించి ఇలా చేయమన్నారో మర్యాదగా చెప్పు, ఎవరు నిన్ను ఇలా పురమాయించారో చెప్పు అని చెప్పేసి అయితే రాజు చాలా గట్టిగా కొడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దొంగ మాత్రం నన్ను ఇలా పెట్టింది ఎవరు అంటే రాహులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న రాహుల్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఎవరు ఆపినా సరే ఆగకుండా అక్కడ ఉన్న రాహుల్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసిన రుద్రాని అక్కడికి వచ్చి ఎందుకు నా కొడుకుని కొడుతున్నావు ఇలాగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు నా దగ్గర ఉన్న 2 కోట్లని తీసుకోవడానికి ప్రయత్నించాడు, వీడు దొంగతనం చేయడానికి ప్రయత్నించాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాని మాత్రం నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదన్నావు, ఇప్పుడు 2 కోట్లు ఎలా వచ్చాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని మాత్రం ఆ రోజు నన్ను రౌడీలు బెదిరించడానికి వచ్చారు కదా, అప్పుడు ఆ 2 కోట్లు ఇస్తే అంతా అయిపోయేది కదా, నన్ను చంపేస్తాము అన్నా సరే నువ్వు ఇవ్వలేదు, ఎందుకు అలా ఇవ్వకుండా అలా ఆగావు అని చెప్పేసి అయితే ఆ రాజుని నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఆ ఇద్దరు రౌడీలను తీసుకొని వచ్చి చూపిస్తూ ఉంటుంది. వీలే కదా మిమ్మల్ని బెదిరించారు చంపేస్తామని, అదంతా చేయించింది మీరే కదా, ఆ విషయం కూడా మాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రుద్రాని ఒక్కసారిగా కావ్యను అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.